హాయ్ అండి, నమస్తే. Welcome to SS World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే నేను ఇక్కడ నర్సరీలో ఉన్నానండి. మన ఇంట్లో అన్ని ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయి ఎక్కువ శాతం. పూల మొక్కలు తక్కువ అనమాట, పెట్టుకోలేదు ఇంకా. అంటే బయట కొంచెం వర్క్స్ ఉన్నాయి, పెండింగ్ వర్క్స్, అవన్నీ చేయించుకున్నాక పెట్టాలనే ఉద్దేశంతో ఇన్ని రోజులు వెయిట్ చేశాను. ఇంకా అది అలాగే పెండింగ్ అవుతా ఉంది. మొత్తానికి ఇవాళైతే లేదు మొక్కలు పెట్టుకోవాలి అని ఇంకా నర్సరీకి వచ్చానమాట. ఏం లేదు, దేవునికి రోజు పూజ చేసుకోవడానికి కూడా కొన్ని పూలు కావాల్సి వస్తే ఇక్కడ మాకు అందుబాటులో దొరకవు అనమాట. రేర్గా వస్తూ ఉంటారు, వీక్లీ ట్వైస్ అలాగా ఒక ఆవిడ తీసుకుంటాను. చాలా కొంచెమే వస్తాయి, తృప్తిగా నిండుగా పెట్టుకోలేకపోతున్నాను. ఇక మనకి ఎక్కువ క్వాంటిటీలో కావాలనుకుంటే కాస్త దూరం వెళ్ళి తీసుకొచ్చుకోవాలి. మాకు బస్ స్టాండ్ దగ్గర దొరుకుతాయి. ఇంకా సరే అని చెప్పి ఇంకా మొక్కలు పెట్టుకోవాలి, నిండుగా మన ఇంట్లో కాచిన పూలతో పూజ చేసుకోవాలి అని చెప్పి ఇంక ఇవాళైతే ఇక్కడికి వచ్చానండి. ఇంకా త్వరలో వర్షాలు పడతాయి కదా, ఇంకా ఆ టైం కల్లా మనం అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే చక్కగా గ్రో అవుతాయి. అంటే బాగా ఎక్కువ వానలు పడేటప్పుడు కూడా వేయకూడదు అనమాట. ముందుగా రెడీ చేసి పెట్టుకుంటే ఆ తర్వాత వచ్చే చినుకులకి చక్కగా గ్రో అవుతాయి అని చెప్పి ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే కొన్ని ఎక్కువగా మనకి నిండుగా పూసేలాంటివి నార్మల్ నాటు రోజాలు ఉంటాయి కదా, అలాంటివి తీసుకున్నాను అనమాట. పన్నీర్ రోజాలు మంచి స్మెల్ వస్తాయి చూసారా, అలాంటివి, చిట్టు రోజాలు, వైట్, పింక్ అలాంటివి తీసుకున్నాను. అలాగే కొన్ని రెక్క దాసాని పూలు, మందార పూలు ఉంటాయి కదా, ఇటు మా వైపు దాసాని పూలు అంటారండి వాటిని. ఇంకా వాటిల్లో ఒక 4 కలర్స్ అలా తీసుకున్నాను. రెక్కవి ఎక్కువగా వస్తాయి అన్నమాట పూలు నిండుగా ఎక్కువ. ఈ రోజైతే మొత్తం పూల మొక్కల మీదే కాన్సన్ట్రేషన్ పెట్టాను. అలాగే ఇంకా బయట వైపు కూడా మనకి ప్లేస్ ఉంటుంది. ఇంకా అక్కడ కొన్ని నందివర్ధనాల మొక్కలు అవైతే కాస్త బర్రెలు అవి తినవు, అక్కడ వేసినా వస్తాయని చెప్పి ఇంకా ఒక 3 రకాలు తీసుకున్నాను అనమాట. అవి కూడా చాలా బాగున్నాయి అనమాట. మొక్కలన్నీ నిండుగా పెట్టున్నారు నర్సరీ వాళ్ళు. వీళ్ళంతా రాజమండ్రి అటువైపు నుంచి వచ్చి పెట్టుకుంటారనమాట ఇక్కడే. ఇంక ఇక్కడే ఉంటారు వాళ్ళు కూడా. బాగుంటాయి. ముత్తుకూరు రోడ్లో ఎక్కువగా నిండుగా పెట్టుంటారనమాట. నేను ఎక్కువ ఇక్కడికే వస్తూ ఉంటాను. చాలా బాగా ఫ్రెష్గా ఉంటాయి వీళ్ళ దగ్గర. ఇంక ఈ మొక్కలన్నీ సెలెక్ట్ చేసుకుంటా ఉన్నానండి. ఇంకా అలాగే ఇంతకుముందు వచ్చిన కామెంట్స్లో కొన్నిటికి రిప్లైస్ కూడా ఇస్తాను ఈ వీడియోలో. ఒకళ్ళు అడిగారనమాట, లాస్ట్ వీడియోకి నేను కట్టుకున్న శారీ అది షింక్ అయిపోద్ది కదా! మీరెలా చేస్తున్నారు అని చెప్పి అడిగారనమాట. అంటే ముడుచుకుపోయినట్టు అవుద్ది వాటర్‌లో పెడితే అని. ముడుచుకుపోద్దండి నిజంగానే, నాకు కూడా అలాగే అవుద్ది. కాకపోతే నేను ఐరన్ వాళ్ళకిచ్చేస్తాను. వాళ్ళే వాష్ చేసి ఐరన్ చేస్తారనమాట. నాలుగు వైపులా వాళ్ళు పట్టి లాగి ఐరన్ చేస్తారు కాబట్టి మళ్ళీ నార్మల్‌గా వచ్చేస్తదది. ఇంకా అందుకే అలాంటివి మనం రెగ్యులర్‌గా మనం వాష్ చేసుకొని కట్టుకునేలాగైతే అవి ఉపయోగపడవండి. ఖచ్చితంగా మనం ఇట్లా ఐరన్‌కి ఇవ్వడమో, లేదా రోలింగ్‌కి ఇవ్వడమో ఇవ్వాల్సొస్తదనమాట. ఒక 2 టైమ్స్ అలా కట్టుకున్నాక నేను ఐరన్ అనికి ఇచ్చేస్తాను. వాళ్ళు నాలుగు వైపులా అలా పట్టి లాగటం వల్ల చక్కగా నార్మల్‌గా వచ్చేస్తదనమాట. ఇంక ఇక్కడ ఈ కొన్ని పాటలు కూడా చూస్తున్నాననమాట. ఏమన్నా ఇండోర్ ప్లాంట్స్‌కి లోపల వైపు పెట్టడానికి బావుంటాయని చెప్పి చూశాను. ఆన్‌లైన్‌లోకి వీళ్ళకి కొంచెం ఒక రూపాయి వీళ్ళ దగ్గర ఎక్కువ ఉంది. కానీ వీళ్ళ దగ్గర మనం బేరం ఆడితే ఆన్‌లైన్‌లో కన్నా కొంచెం తక్కువకే ఇస్తున్నారు. ఇంకా కొన్ని అవి కూడా కొన్ని తీసుకున్నాననమాట. ఇట్లా ఇక్కడ చూసారు కదా! అది ఎలిఫెంట్స్ అవి తీసుకున్నాననమాట. యానిమల్ బొమ్మలువి. ఇంకా అన్నీ అయితే తీసుకొచ్చుకున్నానండి. ఇంక ఇవి ఇవి వేసుకోవాలి. ఇంక నేనే అన్నీ చేయాలంటే కొంచెం కష్టం అని చెప్పి ఇంకా పక్కన వేరే వాళ్ళ సహాయం తీసుకున్నాననమాట. మట్టి గడ్డలు గడ్డలుగా ఉంటది కదా! అవన్నీ వాళ్ళైతే చక్కగా కలిపి వేస్తారని చెప్పి ఇంకా పక్కనే హెల్ప్ చేస్తుంటారు. వర్కర్‌ని ఒకళ్ళని పిలుచుకున్నాననమాట. ఇంకా వాళ్ళొచ్చి మట్టి అంతా కలుపుతున్నారు. ఇక్కడ నేను మట్టి ఒక మట్టి, ఒకటి వర్మి కంపోస్టు, అలాగే కోకోపీట్ ఈ 3 కలిపాను. మట్టి క్వాంటిటీ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నాననమాట. ఇంక ఇలా 3 ఆ గడ్డలు గడ్డలు అన్నీ బాగా నలగొట్టేసి మంచిగా కలిపేసి అప్పుడు కుండీలకి ఎత్తించుకున్నానండి ఇక్కడ. ముందు రోజు వరకు క్లైమేట్ చాలా కూల్‌గా బాగుండిందండి. ఇంకా సరే ఇంకా క్లైమేట్ కూడా మారింది కదా! మొక్కలు తెచ్చేసుకుందాం అని చెప్పి వెళ్ళాను. కానీ నేను వెళ్ళిన రోజండి భలే ఎండ అసలు. ఫుల్ ఎండ అనమాట. అయ్యో! ఇవాళ తీసుకోవడం కరెక్టా? రాంగా అనుకుంటే తీసుకొచ్చుకున్నాను. కాకపోతే బానే నాటుకున్నాయిలెండి. మార్నింగు, ఈవినింగ్ 2 పూట్ల కూడా వాటర్ ఇస్తున్నాననమాట. చక్కగా నాటుకున్నాయి మొక్కలన్నీ కూడా. ఇంకా అలాగే ఇంకొక కామెంట్ పెట్టారనమాట. చాలా ఓపికగా పనులన్నీ చేసుకుంటున్నారు. నాకు చాలా నచ్చుతుందక్క అని చెప్పి పెట్టారు. అన్నీ చేసుకున్న కొన్ని కొన్ని మనం చేసుకోలేనివి ఉంటాయి కదండీ! ఇదిగోండి ఇప్పుడు ఈ వర్క్ నేను ఒక్కదాన్నే చేసుకోలేననమాట. ఇంకా అలాంటప్పుడు సహాయం తీసుకుంటాను తప్పకుండా. ఇంకా వీళ్ళైతే ఇవన్నీ కలిపి వాటికి వేసి నీట్‌గా నాటిచ్చేస్తున్నారు. కొన్ని కొన్ని నేను అందిస్తా ఉన్నాననమాట. ఇలా చేయాలి అని చెప్పి. అన్నీ మనమే చేసుకోవాలంటే కూడా కొన్నిటికి ఓపిక ఉండదు కదా! ఇంకా ఇంకొకటి మా ఫ్రెండ్‌తో పెట్టిన వీడియోలో డ్రెస్ లింక్ అడుగుతున్నారు. ఆ డ్రెస్సు నేను చూసి తప్పకుండా లింక్ అనేది పెడతానండి. కాకపోతే ఆ రోజు నేను చున్నీ వేసుకున్నాను కదా! ఆ చున్నీ అనేది దానిది కాదనమాట. ఓన్లీ టాప్, బాటమ్ అవి రెండే వస్తాయి. నేను వేరే చున్నీ ఉంటే పేరప్ చేసుకున్నాను అలాగా. తప్పకుండా నేను చెక్ చేసి మీకు మీ కామెంట్ కింద లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. బావుంది. కంఫర్ట్‌గా ఉందనమాట. అది రిలయన్స్ ట్రెండ్‌లో కూడా దొరకొచ్చు. ఒకవేళ మీకు దగ్గరలో ఉంటే చూడండి. ట్రెండ్స్‌లో కూడా ఉంటది.
నేనైతే ఆన్‌లైన్‌లోనే తీసుకున్నాను దాన్ని. ఇంకొక కామెంట్ ఏంటంటే, స్కూటీ రైడ్ కూడా చూపించండి అక్క అని చెప్పి పెట్టారు. నేను అంత బాగేం తోలనండి. నేను ఇక్కడిక్కడే దగ్గరలో టెంపుల్స్‌కి అట్లా ట్రాఫిక్ ఎక్కువ లేని చోట్లకి మాత్రమే వేసుకెళ్తాననమాట. మెయిన్ రోడ్లో అలా వెళ్ళను. ఇంతవరకైతే ఆ సాహసం చేయలేదు. నాకు కొంచెం భయంగా అనిపిస్తది. ఇక్కడ దగ్గరలో మనకి ఇంటికి దగ్గరలో ఉన్న టెంపుల్స్‌కి అట్లా దీపం పెట్టడానికి అలా వెళ్తుంటాను కదా! అప్పుడు మాత్రమే స్కూటీ వేసుకొని వెళ్తాననమాట. ఇంకా ఈ స్టిక్ కూడా తీసుకున్నానండి. ఇది 150 200 చెప్పారనమాట. ఒకటి ఇండోర్ ప్లాంట్ కూడా తీసుకున్నాను. ఎలిఫెంట్ ఇయర్ ప్లాంట్ ఉంటది కదా! అది తీసుకున్నాననమాట. అది చక్కగా గుబురుగా పై వరకు పెంచుదాము అని చెప్పి, దానికి సపోర్ట్‌గా ఉంటదని చెప్పి ఇంక దాన్ని కూడా తీసుకున్నాననమాట. ఆ స్టిక్ నేను నా చేతిలో ఉంది చూసారు ఇందాక, అది కూడా ఒకటి తీసుకొచ్చుకున్నాను. మొక్కలన్నీ నాటుకొని ఎన్నిసార్లు చూసుకున్నానోనండి ఆ రోజైతే ఇంట్లోకి బయటకి తిరుగుతా. ఏమైనా పచ్చని మొక్కలు పూలతో ఇంటి ముందరుంటే చాలా కళగా అనిపిస్తది కదండీ! ఇంక నాకు చాలా నచ్చిందనమాట ఆ రోజు. ఎన్నిసార్లు చూసుకుంటున్నాను ఇంట్లోకి బయటకి తిరుగుతూ. ఇదిగోండి దీనికి ఇలా నాటి పెట్టించాననమాట. అట్లా పై వరకు గుబురుగా వస్తదనమాట. ఇంక దీని నుంచి మనం మళ్ళీ తీసి కూడా పక్కన వాటిల్లో ప్రాపగేట్ చేసుకోవచ్చు. ఇంక వీటిల్లో వచ్చి కాయిన్ ప్లాంట్ తీసుకున్నాను ఒకటి. దాన్ని 4 భాగాలుగా చేసి వాటిలో నాలుగిట్లో నాటిచ్చాను. అవి ఈజీగానే గ్రో అవుతాయని చెప్పారు. ఎక్కువగా వాటర్ ఇవ్వాలన్నమాట ఆ కాయిన్ ప్లాంట్‌కి. ఇంక ఈ బయటైతే మాకు బర్రెలు బాగానే తిరుగుతుంటాయండి. పక్కనంతా ఓపెన్ ఫ్లాట్స్ ఉంటాయి కదా! ఇంక ఈ దాసాని మొక్కలు రానివ్వవు. కాకపోతే 2 వేసి చూశాను. చూద్దాము వస్తాయో రావో చూద్దాం, ట్రై చేద్దాం అని చెప్పి. ఈ నందివర్ధనాలు అలాంటి మొక్కలైతే తినవు కానీ ఇవి తినేస్తాయి. ఇంకా చూద్దాం. ఒక 2 అయితే నాటాను. అలాగే ఒక కరివేపాకు మొక్క కూడా ఇంట్లో ఉంటే ఎప్పుడైనా అందుబాటులో మనకు కావాల్సినప్పుడు ఉపయోగపడుద్ది కదా అని చెప్పి దాన్ని కూడా తీసుకొచ్చుకున్నాను అనమాట. మన తోటలో బోల్డ్ మొక్కలు ఉన్నాయండి. నాకు గుర్తు రాలేదు అసలు అప్పుడు. ఇది చూడగానే ఇంకా తీసుకెళ్దామని చెప్పి తీసుకున్నాను. 100 రూపీస్ ఏమో తీసుకున్నారు ఆ మొక్కని. ఇంకా అది కూడా తీసుకొచ్చుకొని బయట నాటుకున్నాను. ఇంకా అదండి ఇవాల్టి వీడియో. వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చింటే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటానండి. Thank you.